నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. Konaseema జిల్లాలోనూ రామచంద్రపురం రాజకీయం రసవత్తరంగా మారింది. ఇక్కడ నుంచి ysrcp తరపున మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈసారి ysrcp వ్యూహాత్మకంగా పిల్లి సూర్యప్రకాష్ని రంగంలోకి దించడంతో పోరు ఆసక్తికరంగా మారింది. మరొకవైపు tdp janasena కూటమి కూడా గెలుపు మీద ధీమాగా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ వోల్గా టీం సర్వే చేపట్టింది. నియోజకవర్గంలోని కాజులూరు, రామచంద్రాపురం, పామర్రు ఇలా 3 మండలాల్లోనూ వివిధ వర్గాలకు చెందిన 5 మంది దగ్గర నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఇందులో ఎక్కువ మంది ysrcp వైపు మొగ్గు చూపుతున్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మీద కొంత వ్యతిరేకత ఉన్న pilli suryaprakash మీద సానుకూలత వ్యక్తమవుతోంది. నియోజకవర్గంలో తండ్రికి ఉన్న పట్టు, క్లీన్ ఇమేజ్ కలిసి వస్తాయని చెబుతున్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో రామచంద్రాపురంలో ysrcp అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గెలిచారు. మొత్తం 45% ఓట్లు సాధించారు. tdp అభ్యర్థిగా పోటీ చేసిన తోట త్రిమూర్తులు 42% ఓట్లు రాబట్టారు. janasena అభ్యర్థి పులిశెట్టి చంద్రశేఖర్ 11% ఓట్లు సాధించారు. గత ఎన్నికల్లో శెట్టిబలిజ కమ్యూనిటీ సపోర్ట్ ఉండటం, రాష్ట్ర వ్యాప్తంగా ys jagan వేవ్ ఉండడంతో వేణుగోపాలకృష్ణ గెలిచారు. మరొకవైపు కాపు కమ్యూనిటీ ఓట్లు tdp janasena మధ్య చీలిపోవడం వారికి మైనస్గా మారింది. మరి ఈసారి ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తుండడం కలిసి వస్తుందని వారు నమ్ముతున్నారు. అయితే ఆ పరిస్థితి పెద్దగా లేదని స్థానిక ప్రజలు చెబుతున్నారు. చంద్రబోస్ రాజకీయ వారసత్వం, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం, పబ్లిక్ మీటింగ్స్, ప్రచారాల్లో జోరు పెంచడం, సమస్యల పరిష్కారంలో చొరవ చూపడం, అందరికన్నా ముందే క్యాంపెయినింగ్ చేయడం, యూత్లో సూర్యప్రకాష్కు మంచి ఇమేజ్ ఉండటం కలిసి వస్తుందని అంటున్నారు. అయితే ప్రభుత్వ వ్యతిరేకత కొంత ఇబ్బందిగా మారవచ్చునని చెబుతున్నారు. ఇక tdp నుంచి reddy subrahmanyam పోటీ చేస్తారా లేక vasamsetti subhash పోటీ చేస్తారా అనేది ఇక్కడ కీలకంగా మారుతుందని అంటున్నారు. reddy subrahmanyam పోటీ చేస్తే కష్టమే అని టాక్ అయితే స్థానికుల నుంచి వినిపిస్తోంది. ఆయన పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీకి సునాయాసంగా విజయం దక్కుతుందని అంటున్నారు. అదే సమయంలో వాసంశెట్టి సుభాష్కి ప్రజల నుంచి సానుకూలత కనిపిస్తుంది. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ వ్యవస్థాపకుడిగా ఆయన గుర్తింపు పొందారు. సుభాష్ అయితే సూర్యప్రకాష్కి గట్టి పోటీ ఇస్తారని అంటున్నారు. వైఎస్ఆర్సీపీకి ఇప్పటికీ కాస్త ఎడ్జి ఉన్నా ఎన్నికల నాటికి తటస్థ ఓటర్ల మైండ్ సెట్ ప్రకారమే గెలుపోటములు డిసైడ్ కాబోతున్నాయని అంటున్నారు. ysrcp అభ్యర్థిగా pilli suryaprakash పోటీ చేసి tdp నుంచి reddy subrahmanyam బరిలోకి దిగితే ysrcp గెలిచే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. అదే సుభాష్ అయితే హోరాహోరు పోరు జరుగుతుందనేది స్థానికులు చెబుతున్నటువంటి మాట. జగన్ ప్రభుత్వ పథకాలపై జనంలో సంతృప్తి ఉండటం వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చేలా కనిపిస్తోంది. tdp janasena కలిసి బరిలో దిగుతుండటం, ఈ రెండు పార్టీల ఓట్ల బదిలీ పకడ్బందీగా జరిగితే ఎన్నికల నాటికి టఫ్ ఫైట్ జరిగే పరిస్థితులు ఉన్నాయని రామచంద్రాపురం ప్రజలు అంటున్నారు.
రిక్షా నీదేనా?
చెప్పండి సార్.
ఎట్లా గిట్టుబాటు అవుతుందా మీ కూలి? ఎట్లా ఉంది జగన్ సార్ పాలన?
బాగుందండి.
బాగానే అంటే మీకు ఏంటి ఏమొస్తున్నాయి మీ చేతికి?
పెన్షన్ అయితే వస్తుందండి, బియ్యం ఇస్తున్నారండి.
ఆయ్.
మరి ఎట్లా మళ్ళీ ఒకసారి గెలుస్తారా జగన్మోహన్ రెడ్డి?
మళ్ళీ ఆయనే అండి, మళ్ళీ ఆయనే వస్తాడు.
ఇప్పుడు chandrababu పవన్ ఒకటే ఎట్లా ఉంటుంది మరి?
డౌట్ ఏమీ లేదండి, ఈయనే వస్తాడు. అంటే తక్కువలో వస్తాడు. అది ఇంతవరకు అంటే మెజారిటీగా వచ్చాడు, ఇప్పుడు కొద్ది తగ్గుద్ది అంతే తేడా.
అంతేనా? వాళ్ళు ఇద్దరు పోటీ ఇవ్వలేకపోతారా? ఎట్లా తక్కువ వస్తుంది అంటున్నావు?
ఇంతవరకు అంటే బంపర్గా వచ్చేసింది ఫస్ట్లో.
అవును, వాళ్ళిద్దరు అప్పుడు విడిపోయారు కదా, ఇప్పుడు కలిచారు. ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
అది పని అవ్వదండి, అవ్వదు అవ్వదు.
అవుదా? ఇప్పుడు మీ రామచంద్రపురంలో ఎవరు గెలుస్తారు? వైఎస్ఆర్టీపీనా, tdp, janasena?
వైఎస్ఆర్ అండి.
వైఎస్ఆరేనా? వాళ్ళు రెండు పార్టీలు గెలిచినా అయినా కానీ వైఎస్ఆర్ గెలుస్తుందా?
వైఎస్ఆర్ వస్తుందండి.
ఓకే తాత, ఓకేనా సార్? ఇప్పుడు 5 సంవత్సరాలు అయిందిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
ఇది అందరూ కూడా ఇబ్బందికరమైన ప్రభుత్వం అండి. ఇది అన్ని వ్యాపారాలు కూడా పోయినాయి సార్. ఆయన జిఎస్టీ అదని ఇదని, జిఎస్టీ సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, చెత్త పన్ను వృత్తి పన్ను తినేస్తున్నాడు. పథకాలను పెట్టి ఎవరికి అడగని పథకాలన్నీ ఆయన ఇచ్చేసి మధ్యతరగతి ప్రజలను బాధ పెడుతున్నాడు. ఇవాళ వ్యాపారస్తులు బోని అవ్వట్లేదండి. అండి ఈ కొట్టు 3000 ఉంటే అద్దె 15,000 చేశారండి. ఎంత దారుణం సార్. మొత్తం అన్ని షాపులు ఖాళీ అయిపోయినాయండి. అయినా ప్రభుత్వ పాలసీ కారణం అండి.
అన్నిటికీ ప్రభుత్వాలే కారణమా?
స్థానికంగా ఉండి ఎమ్మెల్యే గారు కనీసం ఎన్నో సార్లు వెళ్ళి విన్నవించుకున్నాము, ఆయన పట్టించుకోలేదు వేణు గారు. ఏమండి గవర్నమెంట్ కూడా ఎవరికి ఎవరి మాట విని ఎవరికి ప్రజల కష్టకాలు చూసి సమస్యలు తీర్చి ప్రభుత్వం కాదండి ఇది. నిజాం పరిపాలన అన్నమాట అండి, నిరంకుశమైనటువంటి పరిపాలన ఇది. ఆయన ఏందైతే చేయటమే.
చెత్త పన్ను అన్నారు, ఓకే.
చెత్త పన్ను కట్టించుకుంటున్నారు, చెత్త పన్ను కట్టించుకుంటున్నారు, జిఎస్టీ కట్టించుకుంటున్నారు.
వృత్తి పన్ను ఏంటి?
మేము ఎక్కడ బతకాలి సార్? సామాన్యుడు బతకలేని పరిస్థితి అండి. ఏంటండి
ఏమంటారు సార్ మరి మార్పు కోరుతున్నారు ఈసారి జనాలు? మరి
అబ్బబ్బే ఈ ప్రభుత్వం వస్తే ఇంక శ్రీలంక అయిపోద్దండి. మరో శ్రీలంక అవుతుంది సార్ ఈ గవర్నమెంట్ ఎత్తే. ఆంధ్రప్రదేశ్ శ్రీలంక, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ రాష్ట్రం ఉంది. ఏంటండి ఎవరికి పథకాలు ఇమ్మని అడగలేదు ప్రజలు ఎవరు, ఆయన ఇచ్చేస్తున్నాడు. తెల్లారిదే డోర్ కొట్టి ఇచ్చేస్తున్నాడు. కానీ ఇక్కడ వ్యాపారస్తులకు ఏమీ లేదు, కష్టపడి వాడికి ఏమీ లేదు. మాకు జిఎస్టీ అమ్మకాల మీద జిఎస్టీ పెట్టాలి సార్. కానీ
ఇప్పుడు ఎంత ఆ పథకాలు కూడా ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అంటారు జనాలకు మరి?
అది పథకాలంటే మనకి ఏం తెలుస్తుంది, తీసుకున్న వాళ్ళు తెలుస్తుంది. ఉపయోగపడుతున్నాయండి అందరికి, ప్రజలందరికీ డోర్ కార్డుకి వెళ్ళి వాలంటీర్లు ఇచ్చేస్తున్నారు. అది బాగానే ఉంది, పథకాలు బాగానే ఉంది. కానీ అందరూ సామాన్యులు ఉండరు కదండి. మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకాలి? డబ్బున్నవాడు పర్వాలేదు, లేనివాడికి పర్లేదు, పథకాలు ఉన్నాయి. మన మా మధ్యతరగతి వాళ్ళు వ్యాపారం చేసుకుని బతకలేము మేము.
పవన్ chandrababu కూటమి ఇప్పుడు నెగ్గుతుందంటారు ఈసారి మరి?
ఫుల్ గ్యారంటీగా నెగ్గుద్దండి, నెగ్గాలి కూడా. వాళ్ళ గురించి నేను చెప్పనండి, chandrababu మంచివాడే, pawan kalyan చెప్పను. ఈడు పోవాలి, ఈ షాగు గాడు శాడిస్ట్ గాడు పోవాలి. అది ఎవరైనా వేస్తారు, మీకనే వేస్తాం మేము. ఈ గవర్నమెంట్ తప్పించి ఎవరికైనా వేస్తాం.
ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గం ఎట్లుంటుంది సార్? వైఎస్ఆర్సీపీ tdp janasena కూటమి పోటీది.
ఏదైనా సరే అదే అండి, మొత్తం tdp janasena pawan kalyan నీకు గుద్దండి ఇక్కడ. ఎక్కడంటే మొత్తం.
Thank you sir, thank you. చెప్పండి సార్, ఇప్పుడు 5 సంవత్సరాలు అయిందిగా జగన్మోహన్ రెడ్డి సార్ పాలన, ఎలా ఉంది వారి పాలన?
బాగుంది.
బాగంటే ఎట్లా, ఏ రకంగా నచ్చింది మీకు? ఇంకేమైనా చేయాలా?
అంటే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ అయితే పథకాలు పెడుతున్నారో ఆ పథకాలన్నీ అమలు చేశారు.
ఇప్పుడు పథకాలు అంటున్నారు కదా సార్, ఇప్పుడు అభివృద్ధి అనేది ఏ స్థాయిలో ఉన్నది?
అభివృద్ధి అంటే పరిశ్రమల ఉపాధి పరంగా అయితే కొంచెం వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. అంటే కొన్ని పథకాల వల్ల కొంతమందికి పేదలకైతే ఉపయోగపడింది.
ఇప్పుడు పరిశ్రమలు లేవంటున్నారు, రోడ్లు కూడా ఏమంతా బాగాలేదు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా ఇచ్చారు ఈ 5 సంవత్సరాలు?
ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తక్కువండి.
మరి అలాంటప్పుడు ఎలా ఉంటుంది ఈసారి మరి ఫైటింగ్ అనేది? ఇప్పుడు janasena tdp పొత్తు అయినాయి కదా,
ఫైట్ అయితే టఫ్గానే ఉంటుందండి.
ఎట్లా వారి కూటమికి అవకాశం ఉండేయా, జగన్కి అవకాశం ఉండేనా?
అంటే ఇక్కడ వచ్చే లోకల్ క్యాండిడేట్ బట్టి కూడా ఉంటుందండి.
ఇప్పుడు మీకు లోకల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుకుందాము, tdp janasena కూటమి అయింది కాబట్టి ఎవరికి ఎక్కువ అనుకూలంగా ఉంటుంది అంటారు మీ అభిప్రాయం?
అది రెండు టఫ్ ఫైట్ ఉంటుందండి. రెండు టఫ్ ఫైట్.
ఇక్కడ రామచంద్రపురం ఉన్నది, ఇక్కడ ఉన్న వేణుగోపాలకృష్ణ గారిని తీసుకుపోయి ఇక్కడ రూరల్ వేసారు రాజమండ్రి, ఇక్కడ సూర్యప్రకాశ్ గారు ఇచ్చారు మళ్ళీ పిల్లి సూర్యప్రకాష్ని.
అవునండి. అవును.
ఇక్కడ janasena కూటమి పోటీ చేస్తుంది ఎవరో ఒక అభ్యర్థి అయితే, janasena కూటమి అదే tdp. ఇక్కడ ఎట్లా ఉంటుంది ఫైటింగ్ రామచంద్రపురం నియోజకవర్గం?
అంటే ఇక్కడ ఇచ్చే క్యాండిడేట్ బట్టి ఉంటుందండి.
అంటే వాళ్ళు క్యాండిడేట్ ప్రకటించలేదు కాబట్టి తర్వాత తెలుస్తుంటారా?
ఇంకా ప్రకటించలేదు కాబట్టి అవునండి, క్యాండిడేట్ బట్టి ఉంటుంది.
ఓకే సార్, చెప్పండి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ పాలన 5 సంవత్సరాలు ఎలా ఉంది?
50-50. 50% బాగుంది, 50% బాగాలేదు.
ఏ రకంగా 50% బాగున్నది ఏంటి, బాగాలేదు ఏంటి?
50% అనేది బతకాలి, 50% అభివృద్ధి తక్కువగా ఉంది. రోడ్లు అయితే బాగాలేదు, ఎక్కడా బాగాలేదు రోడ్లు.
ఎందుకని మరి ఈ 50% పథకాలను నమ్ముకున్నారంటారా? అభివృద్ధి లేకుంటే ఎట్లా అంటారు?
అభివృద్ధి 50% 100% ఉండాలి ఇప్పుడు కూడా పని చేయాలంటే, అప్పుడే తదుపరి బాగుంటుంది.
ఇప్పుడు మరి పోటీకి ఇప్పుడు pawan kalyan chandrababu ఇద్దరు పొత్తయ్యారు కదా, ఏ స్థాయిలో ఉంటుంది పోటీ మీ రాష్ట్రం మొత్తానికి?
ఈ నియోజకవర్గంలో
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా ఉంటుంది పోటీ అనేది?
గట్టి పోటీ ఉంటుంది అనుకుంటున్నాను.
వాళ్ళిద్దరు పొత్తు కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి ప్రభుత్వానికి?
ఏదైనా 50-50 ఛాన్సెస్ అంతే.
ఇప్పుడు మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎలా ఉంది ఇప్పుడు tdp కానీ ysrcp కానీ?
ఇక్కడైతే వైసీపీకి వెళ్తుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు వాళ్ళిద్దరు అలవెన్స్ అయ్యారుగా పవన్తో, మరి ఎట్లుంటుంది?
అయినా సరే వైసీపీకి వెళ్తుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు మొన్నటిదాకా మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్న వేణుగోపాలకృష్ణ గారు, ఇప్పుడు వారు ఉండే కదా, ఎలా చేశారు ఈ 5 సంవత్సరాలు?
పోయిన సంవత్సరం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని ఆయన నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు అనుకుంటున్నాను నేను, గాలి కుదిలేశారు అందువల్ల అనుకుంటున్నాను క్యాండిడేట్ మార్చడం.
అందువల్లనే అంటారా క్యాండిడేట్ మార్చడం? ఇప్పుడు వచ్చిన సూర్యప్రకాష్ జనాలకు ఆమోదయోగ్యుడేనా?
ఆమోదయోగ్యుడే, ఈయన మా నియోజకవర్గానికి సంబంధించిన మనిషే. నేను
వారికి ఇప్పుడు పోటీగా మళ్ళీ janasena tdp అభ్యర్థి నిలబెడితే ఎట్లా ఉంటుంది?
సూర్యప్రకాష్ గారు గెలుస్తారండి.
అవకాశాలు వారికే ఉంటాయి అంటారా?
ఆయనకు ఉంటాయండి.
ఎందుకంటే రెండు పార్టీల బలం పెద్దగా ఉండదా?
ఆయన స్థానికత చూస్తారు. ఇప్పుడు దాకా అభ్యర్థి ఎవరిని ప్రకటించలేదు janasena tdp.
ఒకవేళ అభ్యర్థి ఇక్కడ స్థానికుడు అయి ఉంటే ఒకవేళ ఎట్లా పోటీ చేస్తా ఎలా ఉంటుంది?
అలాగైతే 50-50 గట్టి పోటీ వస్తుంది. గ్యారంటీ వైసీపీకి వెళ్తుంది అనుకుంటున్నాను ఇక్కడ.
Thank you sir. ఈ సంవత్సరాలు ఎలా ఉంది జగన్ సార్ పాలన?
జగన్ పరిపాలన బాగానే ఉందండి ప్రస్తుతానికి. 5 సంవత్సరాలు బాగుంది. అంటే పథకాలు గట్రా చాలా ఎవరు ఇవ్వలేదు ఇంతకుముందు పథకాలు ఎవరు ఇవ్వలేదు కదండి అలాగే జనాలకి పథకాలు బాగానే ఉన్నాయండి. ఇప్పుడు లాస్ట్లో కూడా రోడ్లు కూడా కొన్ని అయిపోతున్నాయి కదండి.
ఎక్కడే రోడ్లు అసలు?
ఇప్పుడు ద్రాక్షారం రోడ్డు ఒకటి, మొన్న చిన్న పల్లెటూర్ల సైడ్ వెళ్ళాం మొన్న, అక్కడ
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రోడ్లు అధ్వానంగానే ఉన్నాయి, ఏమంటావు నువ్వు?
రోడ్లు పథకాలు అన్నీ ఇవ్వాలంటే కుదరదు కదండి, ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు కదా.
ఇప్పుడు పథకాలు అవసరం అంటావా, ఇప్పుడు రోడ్లు అనే విధానం మంచిది అంటావా?
లేనంటే వాళ్ళకి పథకాలు చాలా అవసరం అండి.
ఇప్పుడు వాటితో పాటు అభివృద్ధి రోడ్లు కూడా అవసరమే కదా.
అది కూడా ఉండాలండి మరి, అది కూడా దృష్టి పెడితే మరి బాగుంటుందండి ప్రభుత్వం. ప్రస్తుతానికి పిల్లలకే పథకాలు ఇలా ఇవన్నీ చాలా బాగున్నాయి.
chandrababu pawan kalyan గారు ఎట్లా ఉంటుంది మరి ఈసారి?
వాళ్ళు మేనిఫెస్టోలు రిలీజ్ చేశారు కదండి, చూడాలండి. ఒకవేళ అది వస్తే మరి అది కరెక్ట్గా చేస్తారా లేదా
వారు అభివృద్ధి సంక్షేమం రెండు గట్టిగానే ఉంటాయి అంటున్నాడు ఈసారి chandrababu నాయుడు గారు అలవెన్స్తోని, ఏమంటారు మీరు?
ఇప్పుడు చూడాలండి. ఇప్పుడు ఈయన ఇంతకుముందు chandrababu నాయుడు పథకాలు లేవండి, ఇదే ఇంత ఇలాంటి పథకాలు ఇప్పుడు ఇవ్వలేదండి. ఒకవేళ జగన్ గారిని చూసి ఈయన కూడా ఇస్తే ఒకవేళ ఏమైనా మార్పు చేసి ఆయన కావాలనుకుంటే ఆయన నగ్గిన తర్వాత ఆయన అలాగే ఇవ్వగలుగుతారో లేదో చూడాలండి. మరి ప్రస్తుతానికి అయితే నమ్మకం లేదు కదండి ఇలా ఇస్తారని, ఇంతకుముందు ఇవ్వలేదు కదండి.
మీ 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 యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ysrcp tdp janasena కూటమి ఎట్లా ఉంటుంది ఈసారి?
ప్రస్తుతానికైతే ఇక్కడ tdp జనసేనకి అభ్యర్థి లేరండి ప్రస్తుతానికి.
అభ్యర్థి ఓకే అయిన తర్వాత
ఇంకా ఓకే అవ్వలేదు, అభ్యర్థి లేరు. కానీ ysrcp అయితే ఇప్పటికే చాలా
ఇంకా టైం ఉన్నదిగా 2 నెలలు, అభ్యర్థి ఓకే అయితే ఎట్లా ఉంటుంది ఫైటింగ్ ఇక్కడ?
ఇక్కడ వైఎస్ఆర్ వస్తుందండి నాకు తెలుసు. ఎందుకంటే మా గ్రామం, మేము సిటీలో ఉంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటామండి. మా గ్రామం వారికి ఎక్కువగా వైఎస్ఆర్కే ఓటింగ్ ఉందండి. చాలా మంది వైఎస్ఆర్ వస్తుంది.
Okay, thank you. చెప్పడం ఎట్లా ఉంది మా జగన్ సార్ పాలన 5 సంవత్సరాలు?
బాగానే ఉంది కానీ జగన్ రాడండి ఇప్పుడు. ఇక్కడ రాడు.
బాగున్నాక ఎందుకు రాడు?
బాగున్నదంటే ఇక్కడ అంటే రెండు కలిసింది కదండి, కలుతుంతో ఇంకా రాడు.
అంటే ప్రజలు మార్పు కోరుతున్నారా?
మార్పు కోరతాం కదండి. ఇక్కడ ఇది వరకు ఇడిపోయిందండి. ఇక్కడ కాపులు చౌదరీస్ ఎక్కువండి.
అంటే వారిద్దరు గెలిచారు కాబట్టి జగన్ ఓడిపోతారు, వాళ్ళిద్దరు గెలుస్తారా?
అంతే.
ఎవరు వస్తే బాగుంటుంది మరి, జగనా మళ్ళీ ఆ tdp కూటమి?
tdp వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
మీ రామచంద్రపురం ఎలా చేశారు నియోజకవర్గాన్ని అభివృద్ధి ఎమ్మెల్యే గారు?
బాగానే చేయడండి, చేస్తాం. బాగానే చేయడండి. బాగానే చేసినా మారితే బాగుంటుందండి.
అయినా వాళ్ళ అభ్యర్థిని కూడా మార్చారు కదా ysrcp నుంచి వేణుగోపాల్ గారు.
మార్చేయడు, మార్చేయడు.
మరి ఇక్కడ మరి జగన్ పార్టీ గెలుస్తుందా, ఇక్కడ వైఎస్ఆర్ tdp గెలుస్తుందా? ఇక్కడ
tdp వెళ్తుంది మా అభిప్రాయం అయితే. అదే ఇంకేదో రెండు ఒకటి కదండి. అవునండి.
అదే tdp janasena ఒకటే, ఎవరైనా అభ్యర్థి కదా.
అదే అదే కదండి.
ఎట్లా ఉంది జగన్ రెడ్డి సార్ పాలన?
చాలా బాగుంది. బాగుంది. బాగుంది.
బాగంటే ఏ రకంగా? సంక్షేమ పథకాలా, అభివృద్ధా?
లేదు, అభివృద్ధి ఎలా ఉన్నా పేదోళ్ళు బాగుపడుతున్నారు కదా! బాగుంది. పర్లేదు.
అభివృద్ధి లేకుండా పేదోళ్ళకు మాత్రం నిధులు ఎక్కడి నుంచి చేస్తారు వారు మాత్రం?
ఆ?
అభివృద్ధి లేకుండా ఎలా చేస్తారు నిధులు మళ్ళీ ఒక 5 సంవత్సరాలకు?
అలాగనే ఉంది. మొత్తం మీద చిన్నోళ్ళైతే బాగుపడుతున్నారు నాకు తెలిసి. చిన్నోళ్ళకి బెస్ట్.
అంటే బాగుపడుతున్నారా వాటి మీద?
పర్లేదు. చిన్నోళ్ళు
ఆ పథకాలు బాగుపడేంత డబ్బులు ఇస్తున్నాడా సంవత్సరానికి?
ఆ! ఇస్తున్నారు కదా! ఇస్తున్నారు కదా! చిన్న చిన్నోళ్ళు ఉద్యోగస్తుల మీద అదే బెస్ట్ కదా! ఉద్యోగస్తులకి వస్తున్నాయి. చిన్న చిన్నోళ్ళకి ఏమీ లేనోళ్ళు కూడా బాగానే.
మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు పవన్ chandrababu పొత్తు అయ్యారు కదా, మరి పోటీ అనేది ఏ స్థాయిలో ఉంటుంది?
pawan kalyan అంటే pawan kalyan చాలా బాగుంటదనుకోండి. pawan kalyan అంటే సీట్లు బట్టి ఉంటది. ఏ 20, 22 అలా తీసుకుంటే ఓటు ట్రాన్స్‌ఫర్ అవ్వదు. ఆ! ట్రాన్స్‌ఫర్ అవ్వదు.
వారు ఎక్కువ సీట్లు తీసుకుంటే ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా?
ఎక్కువ ఎక్కువ తీసుకోవాలండి. ఒక 50 అలా తీసుకుంటే ట్రాన్స్‌ఫర్ అవుతదండి ఓటు. లేకపోతే వీక్ అండి. అది నాకు తెలుసు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే రామచంద్రపురం నియోజకవర్గానికి ఎలా చేశారు ఈ 5 సంవత్సరాల వేణుగోపాల్ గారు?
అహా! మాది ముమ్మడివరం నియోజకవర్గం.
ముమ్మడి వరకు వస్తుందా?
హ్మ్. ముమ్మడివరం నియోజకవర్గం.
ఓకే. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన 5 సంవత్సరాల కాలంలో
జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంటే బాగానే ఉందండి అందరికీ. ప్రస్తుతానికి ఏంటంటే బాగాలేదని కొంతమంది అంటున్నారు, బాగుందని కొంతమంది అంటున్నారు, రోడ్లు బాగాలేదని కొంతమంది అంటున్నారు. బాగున్న వాళ్ళు బాగుంది, బాగోలేని వాళ్ళు బాగోలేదు, అంతే. ఇంక ఇందులో చెప్పేది ఏముంది?
ఎట్లా ఏమంటారు? మీ అభిప్రాయం చెప్పండి. అసలు ఎట్లా బాగుందనా, ఎట్లా పర్వాలేదా?
నా అభిప్రాయం అయితే ప్రస్తుతానికి బాగోలేదనండి.
బాగోలేదా?
ఎందుకంటే మరి మోటార్ ఫీల్డ్ కంటూ ఏమీ చేయలేదండి ఆయన. మోటార్ ఫీల్డ్ మీద ఎక్కువ వేసాడండి. మోటార్ ఫీల్డ్ అని మేము ఒక ఆటో డ్రైవర్లు అయ్యండి, ఆటో వాళ్ళు అంటే ప్యాసింజర్ ఆటోలు ఉన్నారు, గూడ్స్ ఉన్నదండి. గూడ్స్ ఆటో వాళ్ళు ఆయనకి అసలు కంటికే కనపడలేదండి మొత్తానికి. ప్యాసింజర్ ఆటోలకు 10,000 అన్నా వేస్తున్నాడు సంవత్సరానికి ఒకసారి. ఆ 10,000 వేసి వెంటనే సంవత్సరానికి ఇన్సూరెన్స్ కట్టిస్తున్నాడు వాళ్ళతోటి. మాకు ఆ 10,000 వేయడు, మమ్మల్ని రోడ్డు మీద పెట్టి వాయించేస్తాడు. ఇందులో చెప్పేది ఏముందండి?
ఇప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు కదా, ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అందిస్తున్నాడు సంక్షేమ పథకాలు అందిస్తున్నారండి. అది ఎవరికి లేని వాళ్ళకి జరుగుతుంది. అది చిన్న చిన్న వాళ్ళకి పర్లేదండి. అది చాలా వరకు. మరి ఒక చిన్న చిన్న వాళ్ళనే చూస్తాం కదా, ఒక మోటార్ ఫీల్డ్ని కూడా చూడాలి కదండి. రోజుకో ట్యాక్స్ పెంచేయడం, రోజుకో గ్రీన్ ట్యాక్స్ వేసేయడం, రోజుకో టైపు మా మోటార్ ఫీల్డ్ని ఏపీ తింటున్నాడండి ఆయన. అది మా బాధ మాది. అది
ఎట్లా ఎలా ఉంటే బాగుంటుంది అంటారు? మరి ప్రభుత్వం ఎవరు మారితే బాగా, వీనే ఉంటే బాగుంటుందా?
ఏం ప్రభుత్వాలు ఏం బాగుంటాయి అంటే ఏం చెప్తామండి? ఏ ప్రభుత్వం
ఇట్లా మార్పు కోరుతున్నారా? ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కంటిన్యూ అయితే బాగుంటుంది అంటారు?
మార్పు అని కొంతమంది అన్నారా, కంటిన్యూ అవ్వాలని కొంతమంది అంటున్నారు, మార్పే కావాలని అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు చూసాము, సరే ఇంకొక 5 సంవత్సరాలు కొత్త ఇంకొక లెవెల్లోకి ఇద్దాం అని అందరూ చూస్తున్నారండి.
ఎవరి విధానమైనా 5 సంవత్సరాల్లో తెలుసుకోవచ్చు అంటారా?
ప్రస్తుతానికి మార్పే
ఏ ప్రభుత్వ విధానం 5 సంవత్సరాల్లో తేలిపోద్ది అంటారా?
తేలదు కదండి మరి, 5 సంవత్సరాల్లో తేలదు. కానీ మరి చేసిన అభివృద్ధి ఏది? అభివృద్ధి లేదు కదా. ఇప్పుడు ఏ 5 సంవత్సరాల్లో ఎవరన్నా అభివృద్ధి చేశారు, ఇతను అభివృద్ధి చేశాడంటే చేశాడని చెప్పొచ్చు. ఈయన అభివృద్ధి లేదు కదా, ఒక రోడ్లు లేవు, తర్వాత ఏమీ లేవు, ఏది చేయాలన్నా ఏది చేయలేదు. ఓన్లీ సంక్షేమ పథకాలే చేశారు ఈయన. ఈయన సంక్షేమ పథకాలకైతే ఆయన వెళ్ళనుకుంటు, దానికి మేము కాదనం. కానీ మరి వేరే అభివృద్ధి కూడా ఉండాలి కదా.
ఇప్పుడు chandrababu నాయుడు, pawan kalyan గారు ఇద్దరు పొత్తయ్యారు కదా, ఇద్దరు అలవెన్స్ అయ్యారు. ఇప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తామంటున్నారు. వారికి కూడా ఒకసారి అవకాశం ఇస్తే మళ్ళీ ఏమంటారు మీ అభిప్రాయం?
ఇద్దరు పోటీకి వస్తే అది జరగదండి పొత్తు. 2 సంవత్సరాలు ఒకలే, 2 సంవత్సరాల 5 సంవత్సరాలు, 2 సంవత్సరాల 5 నెలలు ఒకడో, 2 సంవత్సరాల 5 నెలలు ఒకడో అంటే అది ఏ అభివృద్ధి జరగదండి.
ఇప్పుడు వాళ్ళు పొత్తు అన్నారు కానీ ప్రభుత్వాన్ని ఇట్లా పంచుకుంటాం అనలే కదా 2 సంవత్సరాల.
మరి ఎలాగా పంచుకుంటారు కదండి. ఇప్పుడు ఎవడు ఒప్పుకుంటాడండి? నా బండి నేను తోలుకోవాలంటాను, అది ఎవడో ఇంకో మధ్యలో పార్ట్నర్ వస్తాడు, నువ్వు తోలుతాం కదా నేను తోలాలంటాడు. అదే పొత్తు అన్నప్పటికి ఎవరికైనా పార్ట్నర్షిప్ జరుగుతుందండి అక్కడ.
పోటీ ఏ స్థాయిలో ఉంటుంది? వాళ్ళిద్దరు పొత్తు అయ్యారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డి కొద్దిగా తగ్గుతుందండి. వీళ్ళిద్దరూ అయ్యారు కాబట్టి కొద్దిగా తగ్గొచ్చు, లేదు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎక్కొచ్చు.
మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇప్పుడు వేణుగోపాల్ గారు ఎట్లా చేశారు? ఈ ఇబ్బందిలా తీసేశారు, ఎట్లా చేశారు ఈ 5 సంవత్సరాల కాలంలో?
లేరండి, వేణుగోపాల్ గారు తీస్తారండి. ఆయన ఏం చేయలేదండి అభివృద్ధి, ఆయన అభివృద్ధి ఏం లేదండి.
ప్రభుత్వంలో ఉన్నాడు కదా, ఎందుకు చేయలేకపోయాడు?
చేయలేకపోయాడంటే అది మేమేం చెప్పమండి, అది ఆయనకి తెలియాలి. చేయలేకపోయాడు అంటే మేము చెప్పడానికి అవకాశం లేదండి అక్కడ.
ఇప్పుడు సూర్యప్రకాష్ గారికి ఇచ్చారు, pilli suryaprakash గారికి. ఇప్పుడు వారు ఇప్పుడు tdp అలవెన్స్ janasena, ఎట్లా ఉండబోతుంది పోటీ ఇక్కడ?
tdp janasena అంటే అండి రెండు మాకు క్యాండిడేట్ లేడండి, తెలుగుదేశానికి క్యాండిడేట్ లేడు ఇక్కడ.
ఒకవేళ క్యాండిడేట్ డిక్లేర్ అవుతాడు తొందరలో అనుకుందాం.
అప్పుడు పోటీని చెప్పొచ్చండి.
ఇప్పుడు పోటీ అనేది చేస్తారంటే 2 పార్టీలు కలిసాయి కదా.
ఇప్పుడు పోటీ వ్యక్తిని బట్టి చెప్తామండి. వ్యక్తి లేడు కదా ఇప్పుడు ప్రస్తుతానికి, ఇక్కడ వ్యక్తి లేడు. అదే
ఇప్పుడు వారు సూర్యప్రకాష్ గారు కరెక్ట్ క్యాండిడేట్ అంటారు ఆ పార్టీ?
కరెక్టే అండి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మేము కరెక్టే అనుకుంటున్నామండి. ఎందుకంటే మేము ఏ పార్టీ అయినా కరెక్టే అనుకుంటున్నామండి. అది పొత్తు ఇంకొక అతను ఎవరైనా క్యాండిడేట్ సరైనోడు వచ్చాడునుకో, ఓహో సూర్యప్రకాష్ కాదు ఇతను కరెక్ట్ అని చెప్పగలమండి. ఇక్కడ క్యాండిడేట్ లేనిది ఎవరని చెప్పమండి.
Thank you sir. ఎట్లా ఉంది జగన్ సార్ పాలన 5 సంవత్సరాల్లో?
జగన్ పరిపాలన అయితే బాగుంది సార్.
ఏ రకంగా బాగుంది అసలు?
ఎందుకంటే ఒక వ్యవసాయం కావచ్చు, విద్యారంగం కావచ్చు. ఏమండి? తర్వాత ప్రతి ఒక్కరిని పట్టించుకున్నాడు ప్రభుత్వం. గత ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వాలు మరి బెస్టే కదా ఆయన.
వ్యవసాయం అంటున్నారు కదా, వ్యవసాయాన్ని ఏ రకంగా పట్టించుకున్నారు వారు?
వ్యవసాయాన్ని అంటే ప్రతి ఒక్కరికి రైతు భరోసాని డెవలప్‌మెంట్ చేశాడు కదా!
ఇప్పుడు పండిన పంటని సకాలంలో కొన్నారా లేకపోతే ఇబ్బందులు అయ్యారా రైతులకు?
ఇబ్బందులు ఏమి లేదు. మరి నాకు తెలిసినంత మటుకు ఇబ్బంది ఏం పడలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆహ్, పండిన పంటని సక్రమంగా కొనడం, తడిసిపోయిన ధాన్యాన్ని కూడా తొందరగా వెళ్ళిపోవడం కూడా జరిగింది కదా. ఇంకా అంతకన్నా ఇంకేంటి మరి?
ఇప్పుడు సార్, ఇప్పుడు chandrababu pawan kalyan కూడా పొత్తయ్యారు, మరి పోటీ ఏ స్థాయిలో ఉంటుంది మీ దగ్గర?
ఓటేయడం అంటే ఇది ఆల్రెడీ ఇంత చూసాం కదండి, గత కాలంలో చూసాం. మరి ఇప్పుడు ఈయన ఆల్రెడీ చేశాడు కదా, ఇప్పుడు వాళ్ళు ఎలా చేస్తారన్నది ఎవరికి తెలియదు కదా.
డెవలప్మెంట్ అనేది కొంత కనపడుతున్నట్టు లేదుగా ఇక్కడ మరి సంక్షేమ పథకాలతో పాటు.
యాక్చువల్గా అయితే సంక్షేమ పథకాలు అయితే బెస్ట్. సంక్షేమ పథకాలు అయితే ప్రజల్లోకి అందరికి వెళ్ళాయి. సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళాయి కాబట్టి వెళ్ళాయని చెప్పుకోవచ్చు.
మీ అందరు రామచంద్రపురం నియోజకవర్గమేనా?
లేదు.
వేరే నియోజకవర్గమా? ఓకే ఓకే సార్. పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పాలంటే అండి, ఇప్పుడు మోటార్ ఫీడ్ ఉందండి సార్. దానికి ఏం కావాలండి? రవాణా కావాలి, రోడ్లు కావాలి. ఆయన రోడ్లు ఎక్కడైనా వేసారా? ఎక్కడా రోడ్లు వేయలేదు, ఎక్కడ చూసినా గుంతలే. తర్వాత ఆయన ఏంటంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అంటున్నారు, ఇవ్వచ్చండి. స్కూల్ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అమ్మఒడి తప్పులేదు, ఆరోగ్యశ్రీ తప్పులేదు. ఏమండి ఈ మానేసి వాళ్ళకు 500, వీళ్ళకు 5,000, వాళ్ళకు 10,000 వేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈ మధ్యరకం ఉన్న కుటుంబాల మీద భారం వేసి నూనె మీద పెంచేసి ఈ వస్తువుల మీద అన్ని రకాలమైన వస్తువుల మీద పెంచేసి ఏంటండి పరిపాలన అది? అది పరిపాలన అండి అది? సామాన్యులు ఏమైపోతారండి? అది కాక మళ్ళీ ఆటో వాళ్ళకి ఏదో ఫ్రీ. ఇప్పుడు chandrababu నాయుడు pawan kalyan గారు వెళ్తానన్నారు, వాళ్ళు నగ్గితే 3 నెలలు పోయాక 4 నెలలు పోయాక ఆటో మహిళలకి ఫ్రీ అని చెప్తున్నారు. వాళ్ళు నా చేతిలో అధికారం ఉంది, అదేదో నేనే పెట్టేస్తాను ఫ్రీ ఏదో అని చెప్పి ఈయన ప్రయత్నిస్తున్నాడు. మరి ఎంతమంది కుటుంబాలు ఉన్నారు ఆటో వాళ్ళండి? 4 లక్షలు సుమారు ఆటో వాళ్ళు ఉన్నారండి. మరి వాళ్ళ కుటుంబాలు ఈ రోడ్డు పాలు అయిపోవండి.
ఆ రకంగా ఇప్పుడు వారు ఫ్రీ ఇస్తున్నారు బస్సు అని వీరు ఫ్రీ ఇస్తా అంటే మీ ఆటో కార్మికులు ఇబ్బంది పడతారు. మరి అలాంటప్పుడు మీ ఓటు బ్యాంక్ ఎటువైపు పోయే అవకాశాలు ఉన్నాయి?
ఏమండి
మీ ఓటు బ్యాంక్ ఆటో కార్మికుల ఓటు బ్యాంక్ ఎటు పోయే అవకాశాలు ఉన్నాయి?
ఓటు బ్యాంకు ఇప్పుడు ఎవరికేసినా ఆడికేసినా 3 నెలలు పోయి ఆడి పెడతా అంటాడు. ఒకవేళ ఈయనకేసినా మేము ప్రజెంట్లో మేము ఉన్నాం కాబట్టి ఈయన పెడతా అంటారు. మేము ఎవరికేసినాక మేము పడవచ్చు, ఇబ్బందులు పడవచ్చుదండి. ఇందులో ఏం అనుమానం ఏం లేదండి. ఈయనకేసినా ఇబ్బంది పడాలి, వాళ్ళకేసినా ఇబ్బంది పడాలి, జరిగేది అదండి.
ఇప్పుడు పోటీ అనేది ఏ స్థాయిలో ఉంటుంది అంటారు మరి మీ అంచనా ప్రకారం? పోటీ ఏ స్థాయిలో ఉంటుంది? పవన్ chandrababu కలిచారు కదా, జగన్కి ఏ స్థాయిలో పోటీ ఇవ్వగలుగుతారు?
ఓకే, ఇప్పుడు పవన్ గారు chandrababu నాయుడు గారు కలిశారు. ఈయన ఏదో 151 సీట్లు ఈయన నగ్గారు. ఇప్పుడు అందులో ఏదో తగ్గింతారు తప్ప కానీ మెజారిటీ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.
మీ మాటలోనే చెప్పారు రోడ్లు అవన్నీ సక్రమం లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు ఉన్నామని, ఆ మోటార్ ఫీల్డ్కి ఏం కల్పించలేదు అనేది. మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్లా ఇప్పుడు రోడ్లు ఏమి బాగా చేస్తారంటారా?
చేస్తారనే కదండి. ఇప్పుడు ముందు మా బాధలు మీకు చెప్పాం, మీరు చెప్పన్నారు, మేము చెప్పాం. అయితే
మరి ఈ 5 సంవత్సరాల కాలంలో నిధులు లేవా ఏంటి అసలు రోడ్లో పట్టించుకోలేదు?
ఏమి లేవండి, నిధులు లేవండి, ఏమి లేవండి.
రోడ్లు పట్టించుకోవడానికి ఇప్పుడు ఏ ఎమ్మెల్యే ఇప్పుడు వేణుగోపాల్ గారు మంత్రి పదవి చేశారు ఇక్కడ. ఏటండి అయినా 5 సంవత్సరాలు ఇక్కడ పరిపాలించారు. ఏటండి రామచంద్రపురం నియోజకవర్గం ఏమి అభివృద్ధి చేశారండి ఆయన? వారు స్వలాభం చూసుకున్నారు.
మళ్ళీ ఎందుకు కోరుతున్నారు జగన్ ప్రభుత్వం అలాంటప్పుడు?
ఏమండి,
మళ్ళీ జగన్ ప్రభుత్వం ఎందుకు కోరుతున్నారు మీరు?
151 సీటు ఉంది కాబట్టి వీళ్ళిద్దరికి వెళ్తున్నారు కాబట్టి ఆయనకి ఏమన్నా తగ్గితే ఒక 50 సీట్లు తగ్గితే ఇప్పుడు అక్కర్లేని వాళ్ళందరూ డబ్బులు వేసారు ఈయన. వాళ్ళందరూ డబ్బులు తీసుకున్న వాళ్ళు మానేస్తారండి, వేస్తారు, కంపల్సరీగా వేస్తారు.
వారు కూడా ఇస్తున్నారు ఆ పథకాలని, చంద్రబాబు నాయుడు గారు కూడా.
వాళ్ళు ఎప్పుడో ఇస్తారండి, ఈయన ఆల్రెడీ ఇచ్చారు కదండి. గత 40 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం చేయలేని పథకాలను బాగానే పెట్టాడు ఈయన. అక్కర్లేని పథకాలు పెట్టి మనుషుల్ని సోమరిపోతులు చేసి ఉన్న ప్రజల మీద భారం పెట్టి ఏంటండి ఇది పరిపాలన ఇది? అది మేము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పవచ్చింది.
Okay, thank you, thank you. పాలన 5 సంవత్సరాల్లో
5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలన బాగానే ఉందండి సార్.
ఏంటి ఏం నచ్చింది మీకు? బాగుందంటున్నావు బాగానే.
ఏ మంచి పేదవాళ్ళు చూస్తున్నాడండి, ఎంతకంటే చెప్పవలసింది ఏముందండి, పేదవాళ్ళు చూస్తున్నాడు
ఇప్పుడు పేదవాడు ఎదుగుతున్నాడా మరి ఆ రకంగా?
అంటే
పేదవాడు అభివృద్ధి అవుతున్నాడు అట్లయితే
అభివృద్ధి అవుతున్నారు కదండి. మరి
ఎట్లా, ఏ రకంగా అభివృద్ధి చెప్పక మాట.
అదే అమ్మఒడి డబ్బులు వేస్తున్నాడు, 40 సంవత్సరాలు డబ్బులు వేస్తున్నాడు, ముసలి డబ్బులు వేస్తున్నాడు. ఏదో ఒకరి మీద ఆశ.
40 సంవత్సరాలోడు ముసలోడా? 40 సంవత్సరాలకే ముసలోడు అయ్యారా?
60 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్న ముసలు కదండి.
40 సంవత్సరాల వాళ్ళకి ఇస్తున్నాడు కదా,
40 సంవత్సరాలకి ఇస్తున్నాడండి అట.
మరి వాళ్ళెందుకు, వాళ్ళకెందుకు?
అది అంటే అలా ఏదో చేసుకుంటారండి.
మరి అది అభివృద్ధి అనబడేది సోమర్తనం కాదా?
అది దొంగతనం ఎలాగ అవుతుందండి? ఏదో అభివృద్ధిలోకి వస్తారని చేసి.
ఇప్పుడు నీ వయసు 60 దాటి నువ్వు రిక్షా ఎక్కుతున్నావు, కష్టపడుతున్నావు. సార్ నీకు ఇవ్వడం వేరు పింఛని. 40 సంవత్సరాలు చాలా కష్టపడతారు కదా,
అవును, 60 సంవత్సరాలు కష్టపడతారండి. మరి వచ్చిన డబ్బులు చాలా, మరి వచ్చిన డబ్బులు మాకు సరిపోతాయండి. మరి అయితే 3000 సరిపోతున్నాయా?
మరి అభివృద్ధి ఉందా? అభివృద్ధి ఉందా దాంతోపాటు?
అలా జీవపోసారం జరుగుతుందండి. అదండి
మళ్ళీ ఎవరు వస్తే బాగు మరి, chandrababu, పవన్, అది జగన్?
జగన్ గారు వస్తే బాగుంటుందండి. మరి మాకు జగన్ గారు వస్తే బాగుంటుంది మరి. అదండి
మీ ఎమ్మెల్యే ఎవరు గెలిస్తే బాగు ఇక్కడ రామచంద్రపురంలో, tdp నా ysrcpనా?
జగన్ పార్టీ రావాలని అదండి.
ఓకే. పాలన
బాగానే ఉందండి.
బాగానే అంటే మీకు పింఛన్ వస్తుందని బాగుందంటున్నావు, అందరికి బాగుందా?
అందరూ బాగుందండి. పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుందండి.
రే రోడ్లు ఉద్యోగాలు ఏ లేవంటారు కదా,
లేవు ఉద్యోగాలు మరి రోడ్లు ఎక్కడ వేయలేదు మరి.
మరి ఎట్లా బాగున్నట్టు మరి?
అదే రోడ్లోనే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు మరి.
ఎట్లా మరి ఈసారి జగన్ గెలిపిస్తారా చంద్రబాబు నాయుడు? మరి ఎట్లా ఉంటుంది ఇక్కడ?
మేము ఏం జగన్ ఇక్కడ
అందరూ ఎట్లా ఉంటుంది ఇక్కడ?
మా ఊరు ఇక్కడ కూడా పామర తెలుగుదేశం వస్తుంది బాగా, కాకినాడ రోడ్ వస్తుంది, మండపేట వస్తుంది.
మీకు మండపేట వస్తుందా?
మొత్తానికి?
మాది గంగారం కానీ మండపేట ఇప్పుడు ఇంకా తాటింపులాడు ఉద్యోగాలు నెగ్గుతాడు, చౌదరి నెగ్గేస్తాడు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా
ఇలా మళ్ళీ కోరుమిల్లి మాసరి కూడా తెలుగుదేశం, ఇవన్నీ తెలుగుదేశం వస్తాయి.
మళ్ళీ ఒకసారి chandrababu వస్తే బాగా, జగన్ వస్తే బాగా, మీ అభిప్రాయం?
chandrababu రావాలని మేము కోరుతున్నప్పుడు.
జగన్ కావాలనుకుంటారా?
chandrababu
చంద్రబాబా? మరి గట్టిగా చెప్పు.
chandrababu రావాలని కోరుకుంటున్నాం మేము పట్టు.
ఎందుకని chandrababu అయితే బాగా చేస్తాడనా?
బాగా రోడ్లు అప్పుడు వేసాడు chandrababu ఉన్నప్పుడు. రోడ్లు అన్నీ పోనా, ఈడొచ్చాక కరోనా గిరోనా అన్నీ అయిపో వచ్చేసాయి. అలా అయిపోయింది దేశం అంతా.
janasena tdp కూటమిలో మీ ఎమ్మెల్యే గెలుస్తాడా? మీ పార్టీ ఎమ్మెల్యే, tdp ఎమ్మెల్యే?
వెళ్తాడు వెళ్తాడు.
ఓకేలే. ఎట్లా ఉంది జగనన్న పాలన?
బాగానే ఉందండి.
ఎట్లా మరి మీకు ఏమైనా వస్తున్నాయా పింఛన్ కానీ ఇంకేమైనా?
ఇస్తున్నారండి, పింఛను ఇస్తున్నారే.
ఎట్లా మరి మళ్ళీ గెలిపిస్తావా జగన్ని, ఎట్లా అంటావు?
ఎట్లా గెలిపించాలి మరి, అందరూ అయ్యారు కదండి. అందరూ అయితే
మరి పవన్ chandrababu కలిచారుగా, ఇంకెక్కువ బాగా చేస్తా ఉంటున్నారు, ఏమంటావు?
అవన్నీ మనకి ఎందుకండి,
తెలియదా?
అవన్నీ మనకు వద్దు. మనకి ఎవరు కూడి పెడుతున్నారు అలాగే.
మరి పోటీ ఎట్లా ఉంటుంది chandrababu నాయుడు జగన్కి ఈసారి? పోటీ ఉంటుందా గట్టిగా, ఎట్లుంటది?
అలాగండి.
మీ ఎమ్మెల్యే గోపాలకృష్ణ బాగా చేసిరా మీ ఊరికి?
గోపాలకృష్ణ
చెలువైన వేణుగోపాలకృష్ణుడుగా బాగా చేసిరా పనులు?
ఉన్నాడండి, చేశాడండి.
మళ్ళీ వారిని గెలిపిస్తారా tdp నా? ఎవరిని గెలిపిస్తారు ఇక్కడ మీరు, tdp నా జగన్?
అతన్నే గెలిపించాలండి.
అలా అడగండి.
నో ప్రాబ్లం, ఇప్పుడు తినడం వల్ల ఎఫెక్ట్ పడదు మీకు. కానీ ఇప్పుడు ఒక్కొక్క పక్క పెట్టండి. ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఎట్లా ఉంది జగన్ అన్న పాలన 5 సంవత్సరాల్లో?
నా దృష్టిలో అయితే జగన్ పరిపాలన బాగోలేదండి.
ఏంది ఒకేసారి అట్లా అన్నావు?
ఎందుకంటే అండి, రాష్ట్రం అంతా కూడా రోడ్లు బాగోలేదండి. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నభిన్నంగా ఉందండి. రేట్లు పెరిగిపోయినాయి, అప్పులు బారు అయిపోయి రైతులకి సరైన ధాన్యం రేటు లేదండి. ధాన్యం కొన్నవాడు లేడు మొన్నటిదాకానే, అవునా కదండి? ఎవడన్నా ఇది వరకు వడ్డీకి ఇచ్చేవారు సావకాలకి ఇస్తే ఎవడ మిల్లర్స్ కూడా కొనట్లేదు, ఎవడ రూపాయి అప్పెత్తలేదండి. ఇది వరకు మిల్లర్స్ కొనేవారు కాబట్టి, అంటే మామూలుగా సావకాలు కొనేవారు కాబట్టి ఓ 10 ఏళ్ళు ఏమన్నా ఎవడో ఒకడు ఇచ్చేవాడు. ఇప్పుడు
సమస్యలు ఎన్ని ఉన్నా పథకాలు అయితే అందుతున్నాయా ఇళ్ళకు?
పథకాలండి అందుతామంటే అండి, పథకాలు కొంతమందికి అంది, కొంతమంది అందుతలేదండి. అయితే లబ్ధిదారులుగా అయితే ఈ పరిపాలన అయితే మా దృష్టిలో బాగోలేదండి జగన్.
ఎవరు వస్తే బాగుంటుంది అంటారు అన్న మీరు? మరొకసారి ప్రభుత్వం
మరొకసారి అండి, మరొకసారి నా దృష్టిలో అయితే మళ్ళీ chandrababu వస్తే బాగుంటుంది. అదండి.
ఇవ్వగలుగుతారా? పవన్తో పొత్తు పెట్టుకున్నాడు కదా జగన్, పోటీ ఇవ్వగలుగుతారా ఈ రాష్ట్రంలో?
pawan kalyan ఇద్దరు కలిపితే మాకు బాగుంటుంది అనుకుంటున్నామండి. మరి ఆయన మా రామచంద్ర నియోజకవర్గం పామరండి.
ఇప్పుడు మీది రామచంద్రపురం నియోజకవర్గమేనా? ఎట్లా ఈ ఎమ్మెల్యే గారు ఎలా చేశారు వేణుగోపాలకృష్ణ?
ఆయన వాళ్ళు ఇక్కడికి మా ఓటు వేసిన తర్వాత వాళ్ళు ఇక్కడికి రాలేదు.
ఓ అదే అంటున్నారు, ఎందుకని అట్లా?
అదే ఏమండి మరి ఆయన ఇష్టం అండి. మళ్ళీ ఓట్లకు వస్తాడు అడిగితే రాలేదు.
మరి janasena tdp తరఫున ఇక్కడ అభ్యర్థిని పెడితే ఈసారి గెలుస్తాడా, వైసీపీ గెలుస్తుందా?
మా దృష్టిలో అయితే గెలుస్తాడని లెక్కండి. ఎవరి
Okay, thank you. ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో మీకు నచ్చిందా జగన్ రెడ్డి పాలన?
నాకు నచ్చింది.
ఎలా, ఏ రకంగా నచ్చింది?
అన్ని అభివృద్ధి అన్నీ కదండి.
ఓ అభివృద్ధి లేకపోతే సంక్షేమ పథకాలు ఏంటి మీకు కనపడుతుంది?
కరోనా టైంలో ఆయన పెట్టిన తిండి అందరికీ పనిచేసింది, లేకపోతే తిండి లేదు ఎవరికైనా. ఆయన ఇచ్చిన డబ్బులే పనిచేసింది.
మరి అభివృద్ధి ఏ రకంగా కనపడుతుంది అసలు?
అంటే
అభివృద్ధి అనేది ఏ రకంగా చేశాడు?
ఎవడికో లోటు లేదు కదా.
ఇప్పుడు కూటమి అయ్యారుగా chandrababu తో pawan kalyan, ఎట్లా ఉంటుంది పోటీ మీ దగ్గర?
కూటమి సరిగ్గా అవ్వట్లే కానీ వాళ్ళు ఇంకా ఇక్కడ టికెట్ ప్రకటించలేదు.
దాదాపు టికెట్లు అంటే వెనుక ముందు ప్రకటిస్తారు, ఇంకా 2 నెలలు ఉందేమో. ఈ లోపల ఒకవేళ మీకు ఏమనిపిస్తుంది ఈ కూటమితోని? పక్కా ఇప్పుడు పోటీస్తారంటారా లేకపోతే ఇవ్వలేకపోతారా?
వర్కౌట్ అవుతుంది.
మీ నియోజకవర్గంలో ఉంటారు, రామచంద్రపురం నియోజకవర్గంలో YSRCP TDP alliance.
Bose గారు నగ్గుతారు, బోస్ గారు అబ్బాయి ఎవరికి ఇస్తే ఆయన నగ్గుతారు.
Okay sir, thank you.